మీకు తెలుసా subway surfers ఈ గేమ్ని మీ జీవితంలో ఒక్కసారైనా ఆడి ఉంటారు. కానీ ఈ గేమ్ వెనుక ఎంత పెద్ద ఎమోషనల్ ట్రూ స్టోరీ ఉందో ఇప్పుడు చెప్తా వినండి. ఈ గేమ్లో ఈ పోలీసును చూసి మనమందరం విలన్ అనుకున్నాము, కానీ is the real hero. ఎందుకంటే యుఎస్ఏలో ఉండే జాక్కి 15 సంవత్సరాలు. తను మెట్రో మీద గ్రాఫిక్ ఆర్ట్ వేస్తూ ఉండేవాడు. అక్కడే రైల్వే ట్రాక్స్ మీద స్కేటింగ్ చేసేవాడు. అక్కడే ఉన్న గార్డ్ Jake రైల్వే ట్రాక్స్ మీద స్కేటింగ్ చేయడం చూసి జాక్ని పట్టుకొని తన ఇంట్లో అప్పగిస్తాడు. కానీ మళ్ళీ నెక్స్ట్ డే Jake తన ఫ్రెండ్స్తో సబ్వేలో స్కేటింగ్ చేస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న గార్డ్ని చూసి Jake పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. అలా పరిగెత్తుతుండగా ఎదురుగా వస్తున్న మెట్రో తగిలి అతను చనిపోయాడు. ఆ తర్వాత Jake ఫాదర్ అయిన సిల్వెస్టర్ జాన్సన్ ఈ గేమ్ ని డిజైన్ చేశారు. ఈ గేమ్ కి subway surfers అని పేరును పెట్టారు. అయితే ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే జాక్ని కాపాడే టైంలో ఆ గార్డు కూడా అక్కడే చనిపోయాడు. ఈ గేమ్లో పోలీస్ Jake వెనకాల రన్నింగ్ చేసేది అతనిని అరెస్ట్ చేయడానికి కాదు, జాక్ని సేవ్ చేయడానికి. మీలో ఎంతమందికి ఈ స్టోరీ తెలుసో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ గేమ్ని ఎవరెవరు ఆడారో వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి.